హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ టమాటా చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మునక్కాయ టమాటా కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మూడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకుందామండి. ఇప్పుడు అవి కొంచెం వేగినాక ఒక ఐదు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. టమాటాలు ఎక్కువ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మునక్కాయ టమాటా చేస్తున్నాం కదా. సో టమాటాలు కొంచెం వేగాక దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాము. టమాటాలు మగ్గడానికి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత టమాటాలు అయితే పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఒకసారి అంతా మొత్తం కలుపుకుందామండి. కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు దాంట్లో మనకు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకుందామండి. ఉల్లిపాయలు ఉడకాలి కాబట్టి ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దాంట్లో ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు మునక్కాయలని అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందామండి. మరి ఎక్కువ చిన్నగా కాదు, కొంచెం పెద్దగానే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందామండి. కారం వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక మునక్కాయను కారము వాటికి బాగా పట్టాలి కాబట్టి, మునక్కాయ కూడా మగ్గాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామంటే మునక్కాయలు కొంచెం కారం పట్టి బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని మీకు టేస్ట్ సరిపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మూత పెట్టుకొని ఒక పావు గంట తర్వాత చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మునక్కాయ కూడా తునగలేదు, బాగా వచ్చింది. మనం వాటర్ ఎక్కువ పోసి మగ్గించినా కూడా మునక్కాయలు తునిగిపోతాయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.